ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇంకా డెబ్బై రెండు గంటల్లోనే karkataka rashi వారికి నమ్మలేని మార్పులు, ఒక వ్యక్తి వస్తున్నాడు, అరుదైన మార్పులు జరగబోతూ ఉన్నాయి. అసలు karkataka rashi వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఒక వ్యక్తి రాక కారణంగా వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో karkataka rashi వారికి కాలం ఏ విధంగా కలిసి రాబోతోంది? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి karkataka rashi వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోందో ఈ వీడియో ద్వారా అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. karkataka rashi వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా కాలం కలిసి రాబోతోంది. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాలి. మీరు అనుకున్న పనులను అనుకున్న విధంగా పూర్తి చేసి అందరి నుండి ప్రశంసలు అందుకుంటారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. సమాజంలో మంచి పేరు కూడా మీకు దక్కుతుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా దైవారాధన మానవద్దు. తారాబలం అనుకూలంగా ఉంటుంది. మంచి ఫలితాలు, అనుకూలమైన కాలం కనిపిస్తుంది. చేస్తున్న పనులలో నైపుణ్యం పెరుగుతుంది. ఏకాదశ సూర్య బుధులు అనుకూలంగా ఉంటారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం చాలా మంచి ఫలితాలకు అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. అధికార యోగం సూచితం. వ్యాపారాలలో విజయ అవకాశాలు ఉంటాయి. వివాదాలకు దూరంగా ఉండండి. ఆర్థిక సంబంధిత విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. రుణ రుణ సమస్యలకు అవకాశం ఇవ్వవద్దు. శివ ధ్యానం మీకు ఎంతగానో మేలును కలిగిస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ karkataka రాశికి సంబంధించినటువంటి వారికి జూన్ నెల వీరి జీవితంలో పెను మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారండి. వాటి గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం చాలా మిశ్రమమైన ఫలితాలు అయితే ఉంటాయి. కెరియర్లో ఈ సమయం సానుకూలమైన సమయం కనిపిస్తుంది. కుజుడు రెండవ ఇంట్లో ఉండడం చేత మీ యొక్క ఆత్మవిశ్వాసము మరియు కార్యదక్షత కూడా పెరుగుతాయి. దీని ఫలితంగా మీ పని సకాలంలో పూర్తి చేస్తారు. ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు మరియు కొందరికి ప్రమోషన్ లేదా జీతంలో పెరుగుదల కూడా లభించవచ్చు. బుధుడు ఒకటో ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత మీ యొక్క కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడి కార్యాలయంలో సానుకూలమైన వాతావరణం నెలకొంటుంది. కొత్త ఉద్యోగం లేదా ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఈ సమయంలో అనుకూల ఫలితాలు అయితే పొందుతారు. అయితే కుజుడి ప్రభావం కారణంగా కోపం లేదా ఆవేశాన్ని నియంత్రించండి, లేకపోతే సహోద్యోగులతో సంబంధాలు అనేవి దెబ్బతినవచ్చు. సూర్యుడు పన్నెండవ ఇంట్లోకి ప్రవేశించడం వల్ల ఉద్యోగరీత్యా చిన్న చిన్న ప్రయాణాలు ఉండవచ్చు. ఇవి అనుకూల ఫలితాలను ఇచ్చేవిగా ఉంటాయి. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. మొదటి రెండు వారాల్లో కుజుడు మరియు కేతువు రెండో వారంలో ఉండటం ఉండడం చేత ఆదాయ ప్రవాహం స్థిరంగా ఉంటుంది మరియు గతంలో రావాల్సిన డబ్బులు అయితే అందవచ్చు. అయితే సూర్యుడు మరియు గురుడు పన్నెండవ ఇంట్లో ఉండడం చేత గృహోపకరణాలు, ఆరోగ్యము లేదా ప్రయాణాల కోసం ఊహించని ఖర్చులైతే పెరగవచ్చు. సూర్యుడు పన్నెండు ఇంట్లో ప్రవేశించడం ఈ రాశి వారికి జూన్ నెల చివరిలో ఖర్చులు మరింతగా పెరిగే అవకాశం ఉంటుంది. పెట్టుబడులు పెట్టాలి అని అనుకునేవారు లేదా జూన్ పదిహేను లోపు చేయడం శ్రేయస్కరం. ఎందుకంటే శని మరియు రాహు ప్రభావం చేత ఆర్థికపరమైన నిర్ణయాలలో ఆలస్యం అయితే జరగవచ్చు. అనవసర ఖర్చులను నియంత్రించడం ద్వారా కూడా ఆర్థికపరమైన స్థిరత్వాన్ని కాపాడుకోండి. రుణాలు తీసుకోవడం లేదా ఇవ్వడంలో కొంచెం జాగ్రత్తలు వహించండి. వీరి కుటుంబ పరంగా ఈ సమయం సానుకూలమైన సమయాన్ని అందిస్తుంది. శుక్రుడు పదవ ఇంట్లో ఉండడం వలన మొదటి మూడు వారాల్లో స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమావేశాలు జరుగుతాయి. కుటుంబ శుభకార్యాలకు హాజరయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. లేదా ఇంట్లో ఆనందకరమైన వాతావరణం కూడా నెలకొంటుంది. శని తొమ్మిదవ ఇంట్లో ఉండడం చేత జీవిత భాగస్వామితో సంబంధాలు కూడా స్థిరంగా ఉంటాయి మరియు మీకు వారి నుండి మద్దతు కూడా లభిస్తుంది. కుజుడు రెండవ ఇంట్లో ఉండడం చేత రెండో వారం తర్వాత కుటుంబంలో పెద్దలతో చిన్నపాటి అపార్థాలు రావచ్చు. కఠినంగా మాట్లాడడం మాని వారి భావాలను అర్థం చేసుకోవడం ద్వారా సమస్యలను మీరు తగ్గించుకోవచ్చు. కేతువు రెండవ ఇంట్లో ఉండడం చేత కుటుంబ సంబంధాలలో ఆధ్యాత్మిక దృక్పథం పెరుగుతుంది. పిల్లల విషయంలో ఆనందం కూడా లభిస్తుంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ సమయం సాధారణంగా అనుకూలంగానే ఉంటుందండి. గురుడు పన్నెండవ ఇంట్లో ఉండడం చేత ఆరోగ్యం పైన శ్రద్ధ పెరుగుతుంది మరియు ఆధ్యాత్మిక పద్ధతులు, ధ్యానం, యోగా ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. అయితే ఈ నెల చివరి వారంలో శుక్రుడు పన్నెండవ ఇంట్లోకి ప్రవేశించడం వలన కంటి నొప్పి, పంటి సమస్యలు లేదా చల్లని ఆహారం వలన గొంతు సమస్యలు రావచ్చు. ఎక్కువ చల్లని పదార్థాలు తీసుకోవడం మాని కళ్ళకు తగిన విశ్రాంతిని ఇవ్వండి. కుజుడు ప్రభావం కారణంగా ఒత్తిడి లేదా చిన్న గాయాలు రావచ్చు కాబట్టి ప్రయాణాలలో సమయంలో జాగ్రత్తగా ఉండండి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోండి. విశ్రాంతి కూడా చాలా అవసరం. వ్యాపారస్తులకు ఈ సమయం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మొదటి రెండు వారాల్లో శుక్రుడు పదకొండవ ఇంట్లో ఉండడం చేత క్లయింట్లతో సంబంధాలు బలపడి ఆదాయం సిద్ధంగా ఉంటుంది.
కుజుడు రెండవ ఇంట్లో ఉండడం చేత వ్యాపారంలో ధైర్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. అయితే సూర్యుడు మరియు గురుడు పన్నెండవ ఇంట్లో ఉండడం చేత రెండో వారం తర్వాత ఖర్చులు పెరిగి ఆదాయం సాధారణంగా ఉంటుంది. కొత్త వెంచర్లు లేదా పెద్ద పెట్టుబడులు పెట్టడం నివారించండి. శుక్రుడు పన్నెండవ ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత వ్యాపార సంబంధిత చర్యలు ఆలస్యం అవుతాయి కాబట్టి ఒప్పందాలను నెల మొదట్లోనే పూర్తి చేయడం శ్రేయస్కరం. భాగస్వామ్య వ్యాపారాలలో జాగ్రత్త వహించండి. విద్య మరియు విద్యార్థులకు ఈ నెల అనుకూలమైన సమయం. బుధుడు పన్నెండవ ఇంట్లో ఉండగా జూన్ ఆరు నుండి ఇరవై రెండవ తేదీ వరకు కూడా విద్యా సంబంధిత పరిశోధన లేదా ఆధ్యాత్మిక విషయాలపైన ఆసక్తి పెరుగుతుంది. బుధుడు ఒకటో ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత జూన్ ఇరవై రెండున చదువుపైన ఏకాగ్రత, చదువుకోవాలన్న ఉత్సాహం కూడా పెరుగుతాయి. శని పం తొమ్మిదవ ఇంట్లో ఉండడం చేత విద్యా సంబంధిత ప్రయాణాలు లేదా ఉన్నత చదువులకు అవకాశాలు అనేవి ఉంటాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు ఈ నెల ద్వితీయార్థంలో మెరుగైన ఫలితాలు అయితే ఆశించవచ్చు. జూన్ పదిహేనవ తేదీ తర్వాత చదువుపైన ఎక్కువగా శ్రద్ధ పెట్టడం ద్వారా కూడా గుర్తింపు మరియు విజయం సాధించవచ్చు. ఉపాధ్యాయుల నుండి మంచి మద్దతు కూడా వీరికి లభిస్తుంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కర్కాటక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.